పాత ఇనుప సామాను కొంటాం అమ్మ, రావాలమ్మా రావాలా, బండి వచ్చిందమ్మా రావాలి. ఇనుప సామాన్ అయినా, రేకు డబ్బాలైనా, ప్లాస్టిక్ డబ్బాలైనా, పాత బండ్లైనా, కుడవల బూట్లైనా, పాత సైకిల్ అయినా, పాత మోటార్లైనా కొంటామమ్మా, రావాలమ్మా రావాలి. మీ ఇంటి ముంగట బండి వచ్చిందమ్మా, రావాలమ్మా రావాలి, టక్కన రావాలమ్మా రావాలి. ఇనుప సామాను కొంటాం అమ్మా, ఇనుప సామాను కొంటాం, రావాలి.
ఓ అన్న, ఇనుప సామాన్ ఆగు.
పాత ఇనుప సామాను కొంటాం, రేకు డబ్బా, రేకు డబ్బాలు, బీరు సీసాలు, పాత ఇనుప సామాను కొంటాం, ఉన్నాయి లేని మొత్తం కొంటాం, రావాలి రావాలి.
ఓరి కర్రోడా, నువ్వే నారా? నేను ఎవడా అనుకుంటుని, గీ పని చేస్తున్నావు అయితే?
నేనేరా లారీ, నేనేరా లారీ అద్దలోడా.
ఓరి కొడుకా, ఈ గీ పని చేస్తున్నావు రా, నీ ట్రాక్టర్ అంతా ఏమైందిరా మరి? మళ్ళీ గీ పనికి వస్తున్నావు?
పిచ్చలారా చేయపోతే అట్లా కాదురా పిచ్చోడా, బిజినెస్ పెట్టిండ్రా బిజినెస్. అయితే సీజన్ అయిపోయింది, ట్రాక్టర్ సీజన్. ఇప్పుడు ఆటో సీజన్ ఎక్కిన. పాత ఇనుప సామాన్, రేకు డబ్బా కొనుడే.
అరే శేఖర్గా, నువ్వేం పని చేసినా కానీ మధ్యాహ్నం విక్తుందారా? ట్రాక్టర్ పని చేస్తావు, అది మధ్యాహ్నం విక్కింది. కరెంట్ పని చేస్తావు, వాళ్ళతో ఇంకా పడుతుంది, మంచిగా ఉందా? మళ్ళీ ఆటో పట్టుకొని వస్తాయి, మళ్ళీ పాత అంటే నువ్వు ఎట్ట మనిషివే ఏం కదా నువ్వు పోడా.
అరే నువ్వు ఎత్తులు లేకరా, నువ్వు ఎట్లా రాసాను ఎరికేనా? ఏమైనా ఉంటే చెప్పాలా, వారదింగు పైసలు వారదింగుతా.
ఆవిడ పోడా, నీకేమైనా తెలివి ఉందా? ఆవిడ 2 రోజులు వర్షం కొట్టబట్టే పొద్దుగాల నుంచి అత్తేమరా కర్రోడా, వర్షం కొట్టక వత్తివి, మళ్ళీ ఇంకా ఎత్తు తెంగుతున్నావు, ఇంకా పైసలు ఇస్తా అని.
అరే పోడే, మైక్ ఎందుకు పట్టుకొచ్చిందా? గుదరే పట్టుకొచ్చినా. దీంతో రీసౌండ్ ఉంటుంది, ఉరితే ఉరుడు ఉరితే ఇంటికి రావాలి. అరే పోడే, వర్షం నాకైనా లెక్కనారా? ఇసోటి వర్షం ఎన్ని బొర్రలని, ఎన్ని నీళ్ళ బొర్రలే? పని చేసుకోవడానికి ఏమి ఉండదురా, చేసుకోవడానికి అంతే. దందా ఒకటి కాదు ఒకటి పెడతా, అంతే ఉంటుంది మనతోటి.
పెట్టుకో, మరి ఎక్కిపోతా ఏమున్నది?
నువ్వు కొంటావా తెంగేస్తావు ఒకటి ఉంటే అమ్ము, లేకపోతే లేదు. నాకు లేట్ అవుతుంది ఆడ, వర్షం పడుతుంది గుదోల.
ఇప్పుడు ఇంకేమైనా బాధ అవుతుందారా? నేను కొంటగా, నీకెందుకు?
మరి తీసుకురా పోటా, తీసుకురా.
ఆగురా కర్రోడా, ఇంకా ఉన్నట్టున్నా చూస్తావు.
అట్టకని తీసుకురా పోరా, నాలుగు కన్నా నాకు లేట్ అవుతుంది.
ఆగు కర్రోడా.
నువ్వు ఎందుకు ఆపినవరా పొద్దు పొద్దుగాల నన్ను? నాకు ఇంకా గిరాక్ కాలే, సావు తింటారు ఎందుకురా నన్ను? గుద్దలు తడుతున్నా వానకు, గుద్దల వాన కొడుతుంది.
శ్రీకాంత్గా, వాని శేఖర్ గారిని నమ్మకు, వాడు అగ్గువ ఉంటాడు.
అబ్బాయి ముసలి ఈయన ఉన్నాడు నాయా, ఈ ముసలి ఉంటే అమ్మనియది కానీ. అరే శ్రీకాంత్గా, ఉన్నాయా లేవురా? ఏమో మొన్ననే బోర్కాడ ఇజ్జత్ తీసింది నీ అవ్వ, పోయి పోయి గీనా ఆయన. నా ఈ ముసలి ఉంటే అమ్మనియది, ఇజ్జత్ దింగుతుంది.
అరే శేఖర్గా, ఆడి దగ్గర రావాలా బురదలేసి తొక్కమంటావా?
అద్దు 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 కాంతి. ఓ శ్రీకాంత్, ఎంతసేపు రా అటే పోయినావు? ఈ రాడు కానీ.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
అయ్యో చాలా లేదా. శేఖర్గా ఇట్రా.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
అరే పోడా, నేను ఎందుకురా నీకు ఒక్కరిని సాధ కాదా? నీ సాధ ఎంత ఎందుకురా నీకు సాత కాదా మొత్తానికే? ఇంకెన్ని రోజులు సాత కాదా నీకు? తింటావా? తినవాట గుద్దాలుగా నీ పోను అనుకున్నావు. తీ తీ తీ, లేట్ అవుతుంది.
అరే పోరా, ఎందుకైతే తింటున్నావు నువ్వు? చెప్పేది విను మంచిగా. రేకున్నది, ఇంకా సైకిల్ ఉన్నది, ఈ కుర్చీ ఉన్నాయి, ఈ సలాకలు ఉన్నాయి, ఎంత ఇస్తావు చెప్పు నువ్వు, చెప్పిగా.
అరే పొడకట్లా చెప్పత్తలే రా, కాయకాయ కొడతావు. గివేనా ఇంకున్నాయా?
ఉన్నా కానీ నీకు ఎందుకురా? మా ముసలిదాన్ని తెలియకుండా ఏదో ఇది అమ్మి పైసలు తీసుకుపోయి రెండు బీర్లు తాదామంటే నువ్వైతే తెంగుతున్నావు ఆడ ఉండి కరోడా.
ఏం మాట్లాడుతున్నావురా?
చెప్పు ఎంత ఇస్తావు చెప్పు వీటికి ఇక.
మంచిగా స్కామ్ అనుకున్నావుగా.
మరి చేయకపోతే ఏంది?
నీకు 2 బీరు వస్తాయా మరి వీటికి నీకు?
మరి ఎంత వస్తాయి?
60 రూపాయలు వస్తాయి మొత్తం.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఆ సైకిల్ అది ఇది అని కలిపితే.
సైకిల్, రేకు, కుర్చీ, సలాకలు.
మరి ఏందనుకుంటాను మరి 60 రూపాయల కంటే ఎక్కువ రావు.
సరే అదిగా దెంగ ఇక పో, ఏటో వనకన్నా అమ్ముకుంటాను పో దెంగ.
ఇంకో 5 రూపాయలు ఎక్కుతాయి.
అది నాకు పో
పొద్దు పొద్దులే నన్ను ఇప్పుడు తెంగనే.
పో పో, మాకేమద్దు కానీ పో. నువ్వు కాకపోతే వేటాడు ఇంకోటి వస్తాడు, వానికి అమ్ముకుంటా పో దెంగ.
పిచ్చలు ఒక్కరే ఉన్నావు ఊళ్ళే, గుద్దాల మంది ఉన్నారు, ఎవడొకడు అమ్ముతారు పో. ముసలని చెప్తా నీ భావతం అంతా.
అరే నా కొడక, ఓసలి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
నన్ను పిలుస్తావు పొద్దు పొద్దుగాల ఇదే ఎడ తెగిన వాటిగా
ఈ సుల్లిగాడు కాబట్టి మొత్తం వాళ్ళంతా దర్శనాన్ని 10 రూపాయలు రాకపోయా. పో పో దెంగే, నువ్వు కాకపోతే ఇంకోటి వస్తాడు, వానికి అమ్ముకుంటా పో.
అరే పోరా, నువ్వేనారా? కిందికి రాగా, బీర్ సీసాలు బాగున్నాయి మా ఇంటికాడ.
కింద పడకాయ అత్తనపా.
ఓకే. అరే శేఖరు, ట్రాక్టర్ ఏదో ఉండే కదరా, అమ్మేసినావురా? ఈ ఆటో తీసుకొచ్చినావు.
ఏ ట్రాక్టర్ పట్టుకైతే ముంచుతురు ఆయన, నన్ను అందరు ముంచుతారు. అందుకనే కొత్త దందా పెట్టినా. దందా ఇనుప సామాన్ అమ్ముడే కొనుడే.
అరే పోడా, ఈ వానకు వచ్చినావేంద్రా? సరే కానీ అటు అయితే రా, కిందికి రా.
నీ అవ్వ గిరాకీ బాగానే వస్తున్నట్టున్నదిగా. వీడకపోతే ఏంది, ఇంకొకటి రానే వచ్చే. నీ అవ్వ మనకు తక్కువ. ఓ అవ్వ ఇది నీ అవ్వ ఇది స్టార్ట్ అవుతలేదేమో. నీ అవ్వ వానకంతా డిచ్చర్ అయినట్టుంది బ్యాటరీ. అవ్వ ఈడ ఆగకుండా అయిపో. అవ్వా మనకు పొద్దు పొద్దున్న గిట్ట దొరుకుతారా? ఊదన్న పెడితే ఊదన్ననే అవ్వ ఇద్దరికే ఉన్నట్టుంది కథ. అగో ఆ ముసలి ఎట్లా ఊగుతుందో వీడి దిక్కు.
లేడీస్ అయితా.
వీడు ఆగకుండా అయిపో అంత శని. ఇక పోయి ఇక తాళం నిగ్గుదాం, ఏం చేద్దాం? అబ్బాయి తాళం నిగ్గుదాం ఇక మనకి ఇగ్గరాదా? అబ్బా ట్రై చేద్దాం.
అబ్బాయి పెట్టత్తలేదా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
అబ్బాయి పెట్టత్తలేదా?
ఎందుకు పుడతారో కూడా తెలియదు.
అబ్బాయి గోసకున్న వర్తి వాళ్ళకు గోసపోతలే, మనకి ఏడవైనా గోసనేనా? నీ అబ్బాయి పెట్టత్తలేదా? అవ్వ మనకి ఏ పని చేసింది కట్టం పోతలేరా నీ అవ్వ, మనకైతే గోస పోతలేదు.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
అవ్వ ఎప్పుడు చూడలేక అవ్వ ఇజ్జత్ పోతే నీ అవ్వ. మనకి ఇగ్గరాయే పోరాయే వాళ్ళకి గోస తప్పలేదు. నీ అవ్వ తాడుకున్న జారే తాడు ఛీ అవ్వ.
ఓ శేఖరు, నువ్వు అడ్డం పడంగా చూసిరా శేఖర్గా.
ఇంకేంటి ఊరంతా సాటింపి నేను నోట్లో మాట అవుతుందా?
అరే శేఖర్, ఎవరి ఆటో గెలుపుతాను?
కొన్ననే కొత్త దంద పెట్టినా నీ అవ్వ అందరు చెప్పుకుంటా వాళ్ళ ఒకటి మైక్ అడకొచ్చిందిగా ఒర్రేది నీ అవ్వ సావ దిగుతారు వాళ్ళ గుద్దలు ఆడుతున్నాయి అంటే మీ బాధ మీకు నా బాధ నాకు. ఈ తాడు ఇగ్గితే స్టార్ట్ అవుతలేదు బండి అంటే
అరే శేఖరు, 2-3 రోజుల వర్షం పడవాడికి వానలు వస్తావరా నువ్వు? అటుగా నిలబడతాను.
ఇంక తాడు ఇగ్గత్తా నీకు ఒక చేతి ఏరా ఇగ్గత్తే ఇగ్గత్తదా?
సరే పట్టు మా ఎక్కుదాం పట్టు.
పట్టు మరి ఎగ్దాం పట్టు.
పట్టు.
నీ అమ్మ అయితలేనేమో
అరే పోడా నువ్వు పడ మంచి గుంజరా తాడు, బరాబర్ గుంతలేవు
ఇంకా మంచిగా ఉందా అలా?
నువ్వు గుంజు, మంచి గుంజు అయితే స్టార్ట్ అయితే గుంజు.
కొంచెం పట్టుకుంటా నన్ను పట్టుకోరే నీ అయితే అడ్డం పడతాయంట.
పట్టు.
నువ్వు పెట్టేమో.
మరి మన గుంజు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
మా ఏం చేస్తా స్టార్ట్ అయితే లేదు.
అరే ట్రాక్టర్ చక్కగుంటే చక్క కొడదాం పట్టురా.
ఏ దాన్ని కొట్టండి కొట్టద్దు, అది బండి అది ఏందనుకున్నావు
మరి అంతే అంటే అమ్మ నాకు ఒక్కరితోటి కాదు కదరా.
ఎట్లా ఏం చేద్దామే
అరే ఎవరైనా రాని అతడు
నన్ను వస్తున్నాడు
ఏం చేస్తారు మళ్ళీ? ఆటో ఎక్కడిది, అంత సామాన్ ఎక్కడిది?
ఒకటి బండి కొన్నా ఇనుప మన దంద పెట్టినా కానీ బండి స్టార్ట్ అయితే లేదు, నూకాలే బండి నూకాలే.
మళ్ళీ పెట్టినావా దందా? ఎంత నీ చేనే ఉంటుంది కానీ నీ తగ్గట్టు అవుతుంది.
అంతా నీ అసలు దొరకబట్టే
ఈ వానకత్తారు ఎవడన్నా కూడా?
వానకు అందరూ ఇంటికి వస్తే
ఏం చేస్తారు మరి ఇప్పుడు దీన్ని గుంజుతారా?
ఇప్పుడు దీన్ని దక్కకొట్టే గుంజుడు ఎక్కడిది అయితే అంతటి ఇది స్టార్ట్ అయితే దక్కకూడదాం.
ఇప్పుడు అయితే లేదు గుంజితే డబ్బురా, నేను ఎక్కి కూర్చుంటా.
అది ఆగు, అది నీకు నడవగా ఆగు, అది నీకు స్టార్ట్ కాదు. నేను పోతావు నీకే నడిపోతుంది.
నాకే నడపరాదా?
ఇలా కూర్చుంటాడు ఇక మంచిగా దొబ్బాలి. ఇటు అట్టి వచ్చిన అసలు వాన్లా
ఫస్ట్ వెనక దొబ్బురు, వెనకకు
దొబ్బుతామే సారు, దొబ్బుతాం.
ఇంకొక ముంగడుకో దొప్పుతాం, ఊరుకుంటావా నువ్వు? అలా కూర్చో, మంచి కూర్చోాలా.
పని చేయద్దు ఏం చేయద్దు, అట్టి వచ్చినావు నీకు కొద్దుండదు బల్పు.
దొబ్బురి టక్కనని లేడు తెగుతారు దొబ్బురే.
అరే పోడా ఊరికే అనకురా నువ్వు, దొబ్బుతలేమా అరే పోడా. ఇదే మరి
ఏం చెప్తున్నా మీరు అప్పంచని?
అరే బండి మీ ఇంటి ముంగట ఆయన నీకు తెలియదా అరే పోడా?
ఏమో సౌండ్ వినబడుతుంది కానీ నేను బర్త్ పెట్టుకుని నాకు ఏం పడతలేదు.
ఎట్లా పడతారు ఇంట పడినాక? ఇది బండి స్టార్ట్ అయితే కానీ అప్పుడు అప్పడుతుంది అంటాడు.
అయ్యో మరి ఆడు వినడానికి పిలుస్తలేడు మరి నన్ను.
అరే తెలియదా ఇటు మీ ఇంటి ముంగట వచ్చినప్పుడు?
మీ ఇంటి ముంగట ఆగే మీకు తెలియదా?
ఆడు అప్పుడే పిలుస్తా అన్నాడు, ఆడు పిలుస్తా అన్నాక నేను మా ఇంట్లోకైనా నేను అప్పుడే అన్న వాళ్ళతో అన్ని పనులు మధ్యలో విత్తేది కూడా మధ్యలో ఆగి పిలుస్తుంది అంటున్నా.
సరే ఒక చేతి అయితే ఒక చేతి అవుతుంది.
ఇది ఏది పెట్టినా అంత ఉత్తదే, దందంతా
ఇక వాడి పని పట్టుకునే అంతే పట్టుకునే.
స్టార్ట్ అవుతుంది ఇప్పుడు.
అంత గ్యాసే అంత అంత.
దుబ్బటోడు ఎవరైనా సపడకుండా రా, మీ సంగతి చెప్తా కానీ మీ జాన సావురా, ఇట్లా కాదు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
నువ్వురి
పారా పో పాప దొబ్బుకో, స్టార్ట్ చేసుకో.
ఏ నువ్వు మాట్లాడితే ఇట్లా దిగేస్తావు రే. ఏ బతిలాడాలి కానీ గిదా రా నువ్వు.
ఒక్కనే దెంగ
దా ఆడ దొబ్బుకుంటాడు.
ఏ రారే అమ్మ రారే, కొత్త కొనుక్కున్న ఆటో ఇజ్జత్ పోతుంది వానకొచ్చిన. జర చూడరే, దొబ్బురి దొబ్బురి దొబ్బురి.
ఇవే మరి అవుతుంది దెంగద్దు.
ఏదో పాప మానత్తదని వస్తే మావికి ఎదురు కొడతాను.
ఈ తెలివి అప్పుడు ఉండాలిరా మామని బతిలాడు.
బల్బు పెట్టుందా అని ఫస్ట్ చెప్పినాను.
బల్బు పెట్టినారే కూడా నీకు ఫస్టే చెప్పినా నేను నీకు ఏదైనా నేర్పు ఉండాలిరా అని చెప్పిన.
ఇక సరే పట్టు అవుతుంది దెంగకు. పో లోపలికా పట్టు
ఇది గమ్మత్ గమ్మత్ బిజినెస్ ఉంటాయి ఇవి.
మంచి మంచి బిజినెస్లు పెడతావు
పట్టురా ఏ పట్టు.
అడు
పోనీ.
రే అయితే లేదురా.
అయితే అరే కూడా
ఏ కొట్టాదురా. పాత ఇనుప సామాన్, రేకు డబ్బా, బీరి సీసా అన్ని కొంటాం, రావాలే రావాలే.
అంటే అది
బీర్ సీసాలు, కొట్రు సీసాలు అన్ని కొంటాం, రావాలే రావాలే. నొకురు నొకురు ఏం చూస్తారు గిడాకనే, నొకురు నొకురి.
అవురా మనం దొబ్బుతా అంటే ఆడు చూసినావు, ఆడు బీర్ సీసాలు అనుకుంటూ వస్తుండు.
గీద డ్రామాలు తెంగుతాడు బోసుడి గాడు
బా నడుపో బా
ఏ పదంగారా ఏ రా, ఏమో వాళ్ళ ఉండి నాటకాలు చేస్తున్నారు నువ్వు కూడా.
దెంగేరా
దొబ్బుదాన్ని నీకు సంబరం అవుతుంది.
నీ సంబరం అవుతాను మేము వాన తడుచుకుంటూ దొబ్బుతున్నావు.
నడు దాడు గట్టి
ఓ మా ఆగురే, దండం పెడితే తప్పైంది, ఇద్దరు దుబ్బురే. జర అలవాట్ల పొరపాటు అయితే మా జర దండం పెడుతున్నా, నూకుర్రే ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
వాడు ఎంతగానో బతిలాడుతాను కదా, జర సాయం చేద్దాం పని.
ఇక ఏం చేద్దాం నువ్వు రా
దొబ్బుదా మారా
పారి పారి
ఇక పట్టురా ఇక.
పట్టు పట్టు
పట్రా పట్రా.
నూకురు నూకురే.
మంచిగా కూర్చున్నాను లాగు.
ఇనుప సామాను కొంటాం, రేకు డబ్బా, బీర్ సీసాలు.
పాల్తు పుకులా సుల్లి పెడతానని.
రావాలే రావాలే రావాలే.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? అంటే అది.